మీరు ఏమన్నా అనుకోండి, నాకు సంబంధం లేదు. ప్లీజ్ మీటింగ్కి రా, మీటింగ్కి రా, ఒక్క మీటింగ్, ఒక్క మీటింగ్. ఇదిగో ఇట్లన్నీ కూర్చోబెడితే మీటింగ్ ద్వారా మారిపోయింది జంతువులను. అంత ఈజీగా ఎవరు మారలే. ఇక్కడ ఆరు రాష్ట్రాలు ఉన్న వాళ్ళు వచ్చి కింద కూర్చున్నారంటే ఏంది? ఆ Vestige లో గొప్పతనం ఉంది. ఏం గొప్పతనం? ప్లీజ్, మన జాబ్లో ఒక ఐదు సంవత్సరాలు జాబ్ చేసినాం, బాగా కష్టపడ్డావు. ఆరో సంవత్సరం చేయకుండా జీతం వస్తుందా? చేసినావు. పదకొండో సంవత్సరం చేయకుండా వస్తుందా? Vestige వన్ ఇయర్ కష్టపడు, టీం తయారు చేయి. నీకేమన్నా హెల్త్ ప్రాబ్లం వచ్చి ఒక నెల, రెండు నెలలు, మూడు నెలలు, నాలుగు నెలలు ఇంటి దగ్గర పడకుండా నీ అకౌంట్కి పైసలు వస్తాయి. అందుకోసం Vestige అందరం చేయాలి. అందుకోసం వీళ్ళందరూ పనిచేస్తున్నారు దూరదృష్టితో. ఈ రోజు కోసం అవసరం లేదు, రేపటి నాడు తగ్గిపోయే రోజు మనం మంచంలో పడితే ఏటీఎం కార్డు ఇస్తే పైసలు రావాలి పదో తారీఖు. ఎంఎస్ఆర్ అనే వ్యక్తి ఒక ఫైవ్ ఇయర్స్ యజ్ఞం లాగా పనిచేసిండు. ఇప్పుడు నేను పోయి ఎక్కడ పడుకున్నా, లేచినా, తాగినా, తందనా లాగా నా పైసలు నాకు అకౌంట్లో మినిమం నెలకు పది పది లక్షలు పడతాయి. మ్యాన్ పవర్ తయారు చేసుకున్నా. ఈ రోజు కాళ్ళు చేతులు ఉన్నాయి, రేపు ఉంటాయని గ్యారంటీ ఉందా? దీపం ఉండగానే చక్క పెట్టుకోమని చెప్పారు పెద్దలు. ఆరోగ్యం ఉన్నప్పుడే టీం తయారు చేసుకోవటానికి వీళ్ళందరూ వచ్చారు. వ్యాపారాలు లేక రాలేదు వీళ్ళందరూ. వీళ్ళ స్థాయిలో వాళ్ళకి వ్యాపారాలు, బిజినెస్లు, జాబులు అన్నీ ఉన్నాయి. ఉన్నా Vestige మళ్ళీ పార్ట్ టైంగా చేస్తున్నారు. త్రీ జనరేషన్. ఈ రోజు నేను డబ్బు వస్తుంది, పని చేస్తున్నా. ఒకవేళ నేను చేయకున్నా డబ్బు వస్తుంది. ఏమన్నా జరిగి చనిపోతే ఈ దేశంలో ఎక్కడ చనిపోతే ఏ కంపెనీ వద్దు, Vestige కంపెనీ మన భార్య పిల్లలకు డబ్బు ఇస్తా ఉంది మనం పోతే. అది Vestige యొక్క గొప్పతనం. ఇందుకోసం Vestige చేయాలి సార్. ఇలా చాలా మంది చూస్తున్నాం. ఇందాక మేడం చెప్పినట్టుగా భర్త ఉన్నప్పుడు బాగా డబ్బు వచ్చేది, బంధువులు వచ్చేవాళ్ళు, చుట్టాలు వచ్చేవాళ్ళు, బ్రహ్మాండంగా కారులో తిరిగిండు. సడన్ గా భర్త చనిపోయిండు అనుకోకుండా, పైసలు పొదుపు చేయలే. ఈ రోజు అప్పులు తీసుకున్నా ఎవరు ఇవ్వలే, అప్పులు తీసుకోలేదు, ఇచ్చిన వాళ్ళు వచ్చి ఇంటి మీద పడదు. ఎన్నో కుటుంబాలు ఆ విధంగా భర్త ఉన్నప్పుడు ఎలిగి, భర్త లేనప్పుడు ఈరోజు చిన్న చిన్నగా జీవితాలు చిరిగిపోతున్నాయి. అదే Vestige ఒక వన్ ఇయర్ టూ ఇయర్ అయ్యి మనం ఉన్నా లేకున్నా మన కుటుంబం మాత్రం రోడ్డు మీద పడదని చెప్పేసి చెప్తా ఉన్నాను సభాముఖంగా. అందుకోసం Vestige చేయాలి. నీకు ఈరోజు ఎగ్జాంపుల్ ఒక నాలుగు లారీలు ఉన్నాయి, బిజినెస్ బాగా నడుస్తుంది. బిజినెస్ అప్ డౌన్ రెండు ఉంటాయి. ఒక్కసారి దేవుడు కొంచెం కన్ను అటు ఇటు తెరిస్తే నాలుగు లారీలు పోవటానికి నాలుగు నెలలు కూడా పట్టదు. బిజినెస్ Vestige నాలుగు లారీలు ఉన్నా పార్ట్ టైం Vestige చేయి. పదివేలు, ఇరవై వేలు, ముప్పై వేలు, యాభై వేలు, అరవై వేలు, లక్ష ఇచ్చి తర్వాత నీకు ఏమన్నా నీ కుటుంబానికి Vestige ఇస్తా ఉంది. నేను పోతే నా మిస్సెస్కి ఇస్తుంది, నా మిస్సెస్ కూడా పోతే మళ్ళీ నా కొడుకు కానీ కూతురు కానీ పేరు రాసిస్తుంది. మూడు తరాలకు Vestige మన ఇంటికి వచ్చింది సార్. తెలియక దీన్ని మనం నెగ్లెక్ట్ చేస్తా ఉన్నాం.
దయచేసి అందరం చైతన్యం అవుదాం, చైతన్యం చేద్దాం సమాజాన్ని. చేద్దామా? మంచి మార్గాన్ని చూపిద్దాం. నువ్వు యూజ్ చేసే ప్రోడక్ట్లు బాగుంటే వేరే వాళ్ళకి షేర్ చేయి. పట్టుకొచ్చి మీటింగ్లో కూర్చోబెట్టి నీ మాట వినకపోతే కొన్ని వందల వేల మందిని తయారు చేసి మీ ముందు మాట్లాడుతున్నా. ఒక్కసారి మన అసోసియేషన్ లో ఈ రోజు సక్సెస్ అయినటువంటి ఆడబిడ్డల చరిత్ర వింటే వారం పది రోజులు పడుతుంది అందరి చరిత్ర వినాలంటే. ఇంట్లో కూరగాయలకు లేని వాళ్ళు, బియ్యం లేని వాళ్ళు, గ్యాస్ అయిపోతే లేని వాళ్ళు వెస్టీజ్ మీటింగ్కి వచ్చి మా మాటలు విని మాతో కనెక్ట్ అయ్యి జర్నీ చేస్తే ఈ రోజు వాళ్ళు ప్లాట్లు కొంటున్నారు, ఇల్లు కడుతున్నారు, కారు కొని తిరుగుతా ఉన్నారు. అలాంటి గొప్ప వెస్టీజ్ కంపెనీ దేవుడు మనకు పంపించిండు, మనం దాని దగ్గరికి వెళ్ళాలి. నేను వెళ్ళాను సార్ దాని దగ్గరికి? దేవుడు మా ఇంటికి పంపించిండు. నేను అప్పుడప్పుడు అనుకుంటున్నా, మా తల్లిదండ్రులు ఏమైనా పుణ్యం చేసేదేమో నాకు కలిసి వచ్చింది, వెస్టీజ్ వచ్చింది. వెస్టీజ్ లేకపోతే నా లైఫ్ ఏంటి? నేనేం పెద్ద బిజినెస్ మ్యాన్ కాదు, ఇంకో ఉన్నది కానీ నాకు ఒక ముప్పై నలభై యాభై వేల లైఫ్ నాది వెస్టీజ్ లేకపోతే. అలాంటి చిన్న కుటుంబం నుంచి వచ్చి ఈ రోజు కొన్ని లక్షల మందికి ధైర్యాన్ని నింపే స్థాయికి నా వెస్టీజ్ కన్న తల్లి నన్ను చేసుకొచ్చిందని నేను చూస్తా ఉన్నా. బిఫోర్ Vestige M S R zero, ఈ రోజు వెస్టీజ్ ద్వారా ఎంఎస్ఆర్ హీరో. ఏపీ తెలంగాణలో కొన్ని లక్షల మంది ఎంఎస్ఆర్ తో సెల్ఫీ దిగటానికి ఆరాటపడతారు. ఎక్కడి నుంచి వచ్చింది గౌరవం నాకు? ఆ వెస్టీజ్ మా ఇంటికి దేవుడు పంపించిండు. ఫైవ్ ఇయర్స్, పదిహేను సంవత్సరాల నుంచి నా దోస్తులు జాబులు చేస్తున్నారు. ఇప్పటికీ వాళ్ళకి ఏమైనా సమస్య వస్తే ఎక్కడన్నా పోయి అప్పులు తెచ్చుకోవాల్సి వస్తుంది. గవర్నమెంట్ ఉద్యోగాలు చేసిన వాళ్ళు కూడా. ఉద్యోగం చూడండి, ఒక్కసారి ఆలోచన చేయండి. ఒక వ్యక్తి మన ఉద్యోగం అంటే ఒక పెద్ద సమస్య వస్తే అప్పులు తేవాల్సి వస్తా ఉంది. వెస్టీజ్ కంపెనీని గుండెల్లో పెట్టుకొని పనిచేశా, నా జీవితం మారింది. నా అనుచరులు నా వెనకాల నా మాటలు వినడం కొన్ని వందల వేల మంది జీవితాలు మారుతున్నాయి. ఇటువంటి మార్గం ప్రపంచానికి చెప్పాలా లేదా? అందుకోసమే ఈ పోరాటం చేస్తున్నాం. ఇప్పుడు నా దోస్తులు, నా ఇంట్లో వాళ్ళు చాలా మంది అంటున్నారు, మనకి ఇప్పటికే వెస్టీజ్ ద్వారా నేను సంపాదించిన ఇన్కమ్ మూడున్నర కోట్లు దాటింది, వెస్టీజ్ ద్వారా నేను తీసుకున్న ఇన్కమ్. Thank you. మూడున్నర కోట్లు సంపాదించాను, న్యాయబద్ధంగానా అన్యాయంగా? పది మందిని మోసం చేసి కాదుగా, మాయ మాటలు చెప్పి అంటగట్టి కాదు కదా, న్యాయబద్ధంగా సంపాదించిన డబ్బు వస్తుంది. ఇప్పుడు నువ్వెందుకు ఇంత కష్టపడుతున్నావు అంటున్నారు. నాకు కూడా అనిపిస్తుంది, మరి నేను ఎందుకు కష్టపడాలి? ఇప్పుడు ఇంట్లో కూర్చున్న పైసలు వస్తాయి కదా. నాలాంటి ఎంతో మంది పేదరికంలో మగ్గిపోతున్నారు. ఎస్ఆర్నో ఆ వాక్యుల కోసం నేనున్నా పెద్దనగా అని చెప్పేసి ముందుకు రావడానికి కంకణం కట్టుకొని పనిచేస్తా ఉన్నా.
Three sixty five days మాటలు చెప్పడం కాదు, పని చేస్తే అర్థమవుతుంది. ఐదు వందల కిలోమీటర్లు జర్నీ చేసి ఒక నెల చేయండి మీరు. ఈరోజు అయ్యప్ప మాలేస్తే నలభై రోజులు పోద్ది, ఆంజనేయ స్వామి మాలేస్తే నలభై రోజులు పోద్ది, ఎంఎస్ఆర్ మాలేస్తే ఏడు సంవత్సరాల నుంచి దీక్ష చేస్తా ఉన్నారు, Vestige దీక్ష. సెవెన్ ఇయర్స్ నిరంతరం పోరాటం. మా మిస్సెస్ అడిగింది, నన్ను పట్టించుకోవన్నా, లక్ష వస్తే నేను బాగా చూసుకుంటాను, పట్టించుకుంటానన్నా. లక్ష వచ్చేదాకా నన్ను వదిలేయమన్నా, వదిలేసింది. రెండు వచ్చి లక్ష వచ్చినాక బాగా చూసుకుంటానంటే రెండు రాని అన్న. ఇప్పుడు పదిహేను వచ్చింది. ఇప్పుడు చెప్పిన ఎందుకు నా ఊరకు నా మాటలు నమ్ముతూ నేను జనం కోసమే జనం కోసమే బతుకుతాను, నీ కోసం కాదని చెప్పా. ఎంఎస్ఆర్ దేవుడు సక్సెస్ ఇచ్చిండు, పది మందికి పంచాలి సక్సెస్ అని. నేను తిని ఇంట్లో పడుకుంటే ఎట్లా సార్? నా భార్య నా ఇద్దరు పిల్లల కోసం బతికితే ఎట్లా? ఆ చెప్పేశా అమ్మా.